Happy womens day all. మా లిఖిత లోహి womens day అని చెప్పి ఏదో gifts తెచ్చారు. మీరు కూడా మీ మదర్కి, మీ సిస్టర్స్కి, మీ హెల్పర్స్కి, ఐదర్ మీ నైబర్స్కి, ఎవరైతే ఆడవాళ్ళు మీకు బాగా హెల్ప్ఫుల్గా ఉంటారో, వాళ్ళంటే మీకు ఎవరైతే ఇష్టమో వాళ్ళకి మీ మాటల్లో కానీ, వాళ్ళు వాళ్ళు మీ లైఫ్లో ఎంత ఇంపార్టెంట్ అన్నది మీ మాటల్లో అన్నా చెప్పండి, లేకపోతే ఏదన్నా చిన్న గిఫ్ట్ రూపంలో అన్నా, లేకపోతే కార్డు మీద happy womens day అన్నా రాసి చూపియండి. మనం వాళ్ళ మీద వాళ్ళ ఇంపార్టెన్స్ మనం చెప్తే వాళ్ళు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. నేను నన్ను వాడు గుర్తించాడు అన్న ఫీలింగ్ వాళ్ళలో వస్తుంది. ఇక్కడ మా లిక్కి ఏమి ఇచ్చిందంటే రింగ్ ఇచ్చింది. బాగుంది కదా, సింబల్ ఉన్నది రింగ్కి. లోహి గిఫ్ట్ ఓపెన్ చేయమని చెప్తున్నాడు. లిఖిత ఇంకా దాంట్లో ఏదో నోట్ రాసిందంట. దాంట్లో ఏముందంటే happy womens day ఉంది. చిన్ని చిన్ని హార్ట్స్ ఏవో తయారు చేసింది, అవి కెమెరాలో సరిగ్గా కనిపించట్లేదు. Happy womens day. ఇంకా లోహి ఓపెన్ లోహి గిఫ్ట్ ఓపెన్ చేసేద్దామా ఇప్పుడు. యాక్చువల్గా నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడం అలవాటు లేని మూల కొంచెం వాయిస్ షివర్ అవుతుంది. ఇంకా ఇంకేంటి, మీరేమేం గిఫ్ట్ ఇచ్చారో మీ మదర్కి కానీ మీ సిస్టర్కి కానీ ఏం గిఫ్ట్ ఇచ్చారో కామెంట్లో మెన్షన్ చేయండి. లోహి డైరీ మిల్క్ ఇచ్చాడు. నాకు డైరీ మిల్క్ అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి డైరీ మిల్క్ ఇష్టం కామెంట్లో మెన్షన్ చేయండి. మా లిఖిత చెప్తుంది, డైరీ మిల్క్ మధ్యలో హార్ట్ ఉన్న డైరీ మిల్క్ తీసుకుందాం అనుకున్నాను, కానీ మా బడ్జెట్లో లేదు. ఇక్కడ మా హస్బెండ్ ఏం చెప్తున్నారంటే, నేను తన లైఫ్లో ఎంత ఇంపార్టెంట్ అని చెప్తున్నారన్నమాట. వాళ్ళ మదర్ తర్వాత ఇష్టపడే వాళ్ళ ఫస్ట్ ప్లేస్ నాదే అని చెప్పేసి చెప్తుండమాట. నాకేమో నవ్వు వచ్చేస్తుంది. వాళ్ళ నేను నేను ఏమంటారు ఏదైనా ఎక్స్ప్రెస్ చేయలేనమాట. తను ప్రతి చిన్నది ఎక్స్ప్రెస్ చేయగలడు. నేను అలా మాటల్లో చెప్పలేను, కానీ తను చాలా ఎక్స్ప్రెసివ్ అన్నమాట. అది వాయిస్ తన వాయిసే ఇద్దును. అది ఏంటంటే ఫ్యాన్ అప్పుడు చెప్పిన మాటలు బాగా ఫ్యాన్ ఓవర్ వచ్చేస్తున్నాయి అన్నమాట. తన నెయిల్ పాలిష్ గిఫ్ట్ ఇచ్చాడు. ఆ నెయిల్ పాలిష్ వేసే వేస్తాను అని చెప్పేసి అంటుంటమాట. తనకేమో వేయడం అవ్వట్లేదు. నేనేమో మూవీకి వెళ్ళాలి, లేట్ అవుతుంది, ఇంకా ఆఫ్ చేసేయి అని చెప్పేసి ఇంకా ఒక్క నెయిల్కి వేసాక ఆఫ్ చేసే తర్వాత నేను వేసుకుంటాను అని చెప్పేసి అంటున్నాను అనమాట. అయితే తను ఏమంటున్నాడంటే, అదే నార్మల్గా నెయిల్ పాలిష్ సరదాగా ఇచ్చాను, ఏమంటారు శారీ కానీ ఏమన్నా జ్యువెలరీ సెట్ కానీ తీసుకుందాం అనుకున్నాను. బట్ నా టేస్ట్ తన టేస్ట్ సెట్ అవుతుందా లేదా అని చెప్పి తనకు నచ్చింది తనే కొనుక్కుంటుందని ఫైవ్ థౌజండ్ ఫోన్పే చేస్తాను చేస్తున్నాడు అనమాట. మళ్ళీ లిఖిత అనింది, అబ్బా ఫైవ్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అంటుంది. ఇంకా ఫైవ్ థౌజండ్ పంపిస్తున్నారు, అలా ఏదో ఏదో జోకులు ఏదో వేస్తుండమాట. అయితే ఫైవ్ థౌజండ్ మెసేజ్ చేసి పంపనా అని అడుగుతుండమాట. ఫైవ్ థౌజండ్ సక్సెస్ అయిపోయింది. ఎస్, ఫైవ్ థౌజండ్లో నేను ఇప్పుడు కొనుక్కోను. నెక్స్ట్ మంత్ యాక్చువల్గా మా లిఖితది, లోహిత్ది, నాది ముగ్గురిది ఏప్రిల్లోనే బర్త్డే. అది బర్త్డేస్ మంత్ అన్నమాట, ఏప్రిల్ సెలబ్రేషన్స్ మంత్. సో అప్పుడు ఉంటాయని చెప్పేసి ఉంచుకుంటాను, ఇప్పుడు ఏమీ అది ఖర్చు పెట్టను నేను. Happy women's day all. That's it for today. Please subscribe my channel.